మన శాసనసభ్యులు గారు ఏమంటే ఇది ముహూర్తం గట్టి ముహూర్తం చూసుకొని మంచి నేను నా మిర్యాలు కూడా అనే కార్యక్రమాన్ని ఏ టైం అయితే మొదలుపెట్టిండో నాటి నుంచి నేటి వరకు కూడా నిర్విరామంగా ఒక్కో ప్లేస్ లో ఒక్కో కార్యక్రమం నిర్వహిస్తూ మొన్నటికి మొన్న కూడా పెద్ద ఎత్తున ఫిఫ్టీన్త్ ఆగస్టు స్వాతంత్ర దినోత్సవాన్ని కనీ విని ఎరుగని రీతిలో చాలా గొప్పగా మరి నిర్వహించడం జరిగింది అందులో భాగంగా మా రైస్ ఇండస్ట్రీస్ లో మొత్తం కూడా ఇరవై వేల మొక్కలు నాటుతామని చెప్పి చెప్పాము దాదాపు రమారామి అన్ని మిల్లులు కూడా కవర్ చేస్తూ మరి పెద్ద ఎత్తున మొక్కలు నాటి పర్యావరణాన్ని మా ముందుగా పరిరక్షించడం జరుగుతుంది ఈ ఈ విధంగా కార్యక్రమాన్ని మనం కొనసాగించాలి ఇది మన కోసం మనం ఏర్పాటు చేసుకున్నట్లుగా మనం భావించేసి మనం కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించేసి మనకు మన పొల్యూషన్లో ప్రాబ్లం లేకుండా మనం హ్యాపీనెస్ గా హెల్త్గా ఉండేటట్లుగా మనం అయితే తప్పకుండా చేసుకోవచ్చు బాధ్యత మనమే ఉంది వారు చెప్పడం అనేకే మన బాధ్యత కానీ అది నిర్వహించేసి మనం పెంచడం డెవలప్ చేయడము మనం వేసుకున్నామని చెప్పి తృట్టుపడడం దాన్ని తగ్గట్టుగా ఆస్వాదించడం మంది బాధ్యత కాబట్టి ప్రతి కూడా మనం తప్పకుండా ఈ కార్యక్రమాలు మొత్తం చేసి మనకు మన మన ఇండస్ట్రీలో చాలా హ్యాపీగా ఉన్నాము హ్యాపీగా ఉండేట్లు మనకి సహకరించే విధంగా ఒక ఒపీనియన్ ఇచ్చేసి మనం చేస్తామని చెట్టుగా ఉండాలి అది అందరు కూడా ఏర్పాటు చేసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఇవాళ ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడము చెట్లు నాటి దిగ్విజయంగా ముందుకు పోవడం దానికి మనం పాత్ర దాన్ని మనం స్వీకరించి ముందుకు పోతున్నాం మనం మన ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు ఎంత సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ చేశారని చెప్పండి అక్కడ కాకపోతే ఎండ్ ఎక్కువ ఉంది

రైస్ మిల్ ఆధ్వర్యంలో జరుగుతున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమానికి చేసిన రైస్ మిల్ అసోసియేషన్ అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నిజంగా మనలో ఐక్యత అనేది మన మిల్లర్స్లో ఐక్యత అనేది మొన్న ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు అందరికన్నా ముందు మీరే సుమారు మూడు వందల మంది వచ్చినారని మాకు ఒక మేము రూమ్లో ఉన్నప్పుడే వచ్చింది మెసేజ్ నిజంగా ఇలాంటి ఐక్యత కోసం మేము కోరుకుంటున్నాం ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఆపద వచ్చినా రైస్ మిల్లర్స్ ముందుంటారు అనే దానికి మొన్న ఆగస్టు పది నిదర్శనం అని కూడా నేను భావిస్తూ ఎప్పుడూ అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మనం ఒక చెట్టు నాటంగానే దాని యొక్క ప్రతిఫలాలు తినాలన్నా దాని యొక్క ప్రతిఫలాలు పొందాలన్నా టైం పడుతుంది నేను ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నానో మీ అందరినీ ఏకతాటిపై ఎందుకు తీసుకొస్తున్నా అతి త్వరలోనే మీకు ప్రతి ఒక్క మిల్లు ఓనర్కి పార్ట్నర్స్కి అందరికి అర్థమైంది కానీ మీరందరూ ఒక తాటిపైన ఉంటే ఎంత లావాళ్ళైనా ఎంత లావాళ్ళు వచ్చినా ఎదుర్కోవటానికి మనందరం సిద్ధంగా ఉండాలనే ఉద్దేశంతో మీ అందరినీ ఈ చెట్లు నాటడంలో మొదలు పెట్టించి మీ అందరి కలయిక మనస్పర్ధ లేదని ఉన్నా కానీ అవి పక్కన పెట్టి మనకు ఈ కార్యక్రమం ఇది ఇప్పుడు చెట్ల చెట్ల నాటనాడుతున్నావు నాడుతున్నావు రేపొద్దున ఎవరికి వచ్చినా ఇదే విధంగా పనిచేస్తారనే ఉద్దేశంతో ప్రతి మిల్లులలో చేయి గడిగడం జరుగుతుంది మనం ఈ చేయి గడిగించింది ఎప్పటికీ మర్చిపోలేవు మర్చిపోలేము అనే విధంగా ఉండాలనే ఉద్దేశంతోనే వారానికో పది రోజులకు ఏదో ఒక రైస్ మిల్లో ఇలాంటి కార్యక్రమానికి నేను కంపల్సరీగా అటెండ్ అవుతున్నా కావాలని అటెండ్ అవుతున్నా నేను నేను వచ్చినట్టు ఇంకో పది మంది వస్తారన్న ఉద్దేశంతోనే వస్తున్నాను నేను మీరు అందరూ మంచుకుంటే మన మిర్యాలుగూడ నియోజకవర్గం మొత్తం అందరూ మంచుకుంటారనే ఆలోచనతోనే ఈ కార్యక్రమం మొదలుపెట్టింది నేను నా అనే ప్రోగ్రాం మన ఆగస్టు పదిహేనున దగ్గర దగ్గర రాష్ట్రంలోనే సీఎం గారి ప్రోగ్రాం కానీ మన ప్రోగ్రాం బాగుందని నిన్న నన్ను ఎమ్మెల్యేలు అంటుంటే నాకు ఆనందం అనిపిస్తుంది ఇది స్వచ్ఛందంగా ఇది నా మిర్యాలు కూడా ఆగస్టు పదిహేను చేయాలని ఉద్దేశాన్ని ఉదయం ఏడు ఏడున్నర కల్లా రెడీ అయ్యి అందరూ వచ్చి అంటే మన మిల్లర్స్తో పాటు మిగతా ముస్లిం సోదరులు కావచ్చు మైనార్టీ సోదరులు కావచ్చు ప్రజలు కావచ్చు మిల్ల మన చిరు వ్యాపారస్తులు కావచ్చు మరిపోతే ఈ సంఘాలకు కుల సంఘాల కావచ్చు అందరూ అందరూ అసలు ఎంత విధిగా పగడ్బిగా వచ్చి పొద్దున్నే ఆడ కూర్చొని ఉంటే ఆ వాతావరణం ఎంత కాస్త కాకపోతే నేను అందరూ దేవుడు దండ పెట్టిన గారు సూర్యదేవుడికి దండ పెట్టలేదు అందుకని నాకు కోపం చూసినట్టుంది మనకు మిరియాలు కూడా అనేది ఐక్యత రావాలా దాంట్లో ముఖ్య భాగంగా కృషి చేస్తూ ఆ భాగంలో మీరు అందరూ పాలు పంచుకోవాలా ఈరోజు సూర్యతేజ ప్రకాష్ గారు అన్నయ్య గారు అని మేము ఇప్పటి నుంచి కాదు ఆయన పంచే నాకు ఎదురుగూడ ఆశ్రమం ఉంది ఆ ఆశ్రమంలోనే అన్నయ్య గారు మురళి గారు ఇద్దరు నాకు పంచం కాకపోతే సురేష్ గారు బావాలని అప్పుడు తెలియదు నాకు తర్వాత ఎందుకంటే సురేష్ గారు ఎక్కువ పడితే తప్ప వీడు బయటికి రాను అందుకని నిజంగా ఆ దేవుడు ఆ అక్కయ్య అందరూ చల్లగా చూడాలని మీ అందరినీ మన రైస్ మిల్లుస్ ఓనర్స్ అందరినీ మన మిల్లులన్నీ చక్కగా మంచిగా నడవాలనే ఉద్దేశంతోనే రైతు ఒక కన్ను అయితే మిల్లర్ కూడా ఒక కన్ను మనకు బిర్యాలు ఉండాలి ఈ రెండు కళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలన్నదే నా ఆలోచన ఈ రెండు కళ్ళు కూడా ఎప్పటికప్పుడు మన మిర్యాలు కూడా నియోజకవర్గాన్ని కాపాడుతాయనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరికి పేరు పేరున నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ఈ రకంగా ప్రోత్సహిస్తున్నా సహకారంతో మినిమము వంద నుంచి నూట యాభై మొక్కలు నాటినట్లయితే దాదాపు పదివేల పైన మొక్కలు నాటడం జరుగుతుంది గారు చెప్పినట్టు చెట్టు నాటాకనే దాని యొక్క ప్రతిఫలాలు కాయలు కానీ ఫలాలు కానీ ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ టైం పడుతుంది మనకి ఎందుకంటే పొట్టు బూడిద అనేది ఎక్కువ వస్తుంది దానికి నివారణ చేయాలంటే చెట్లు డెవలప్ చేయాల్సి చేయాల్సిందే అది ఇప్పుడు టెంపరేచర్ ఎండాకాలం లెక్కనే ఉంది కానీ యాక్చువల్గా వానాకాలం టెంపరేచర్ ముప్పై ఐదు నుంచి నలభై వస్తుంది ప్రతి ఇళ్ళలా ఏసీలు వేసుకోవడం జరుగుతుంది ఏసీ లేకపోతే మరి కూడా లేనట్లు అయిపోయింది కాబట్టి అందరూ అవేర్నెస్ తీసుకొని అన్ని బిల్లులల్లో మినిమం వంద నుంచి నూట యాభై మొక్కలు నాటాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ఇది ఒక యుద్ధ ప్రాతిపదికన చేయాలి మన ఎమ్మెల్యే గారు నేను పంద్ర ఆగస్టు నాడు చాలా మన తెలంగాణ స్టేట్లో ఆంధ్రప్రదేశ్లో కూడా పేరు ప్రఖ్యాతలు వచ్చేటట్టు చేశారు అదొక ప్రయత్నం కాదు అదొక యజ్ఞం అది ఎవరి వల్ల కాదు మన ఎమ్మెల్యే గారు బిఎల్ఆర్ గారు వల్లనే అవుతుంది అది ఒక బిఎల్ఆర్ భతుల లక్ష్మారెడ్డి గారి వర్గంతో అందరూ ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేయడం జరిగింది అది చాలా కొన్ని వందల మంది స్కూల్ పిల్లలు వేల మంది వచ్చి దాదాపు పదిహేను వేల మంది ఇరవై వేల మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది సార్ చెప్పినట్టు ఆ భగవానుడు కొంచెం కోపం వచ్చినట్టుంది ఉంది నలభై ముప్పై ఐదు టెంపరేచర్ ఉంది స్కూల్ పిల్లలకి స్కూల్ పిల్లలు కూడా దాదాపు నాలుగు వందల మందికి కిట్లు ఇవ్వడం జరిగింది అంటే బిస్కెట్ ప్యాకెట్లు వాటర్ బాటిల్స్ బ్యాగులు డ్రస్సులు అవన్నీ ఇవ్వడం జరిగింది సారి గురి సేవల గురించి జబ్బులు చెప్తా ఉంటే మనకి ఇప్పుడు టైం లేదు ధన్యవాదాలు అందరూ మన యొక్క ఈ చెట్లు నాటే కార్యక్రమానికి సూర్యతేజ బిల్కి వచ్చినందుకు ప్రతి పేరు పేరున ప్రతి ఒక్క మిల్లర్కి పాత్రికేయులకి మీడియా మీడియా వాళ్ళ అందరికీ సభ్యులందరికీ స్టాఫ్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను no mm -hmm.